వాన చూసారుగా, కనబడుతున్నానా?
ఆ. అమ్మ చూడండి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మా కళ్ళు అయితే అసలు రోజు వానే పడుతుంది ఫ్రెండ్స్. అయితే చూడండి వాతావరణం అయితే చూపిస్తాను. బయట కూర్చున్నాం, మా బుడ్డ పిల్ల, నేను, మా అంజలి, మా చిన్నమ్మ, మా పెద్ద పిల్ల మా అమ్మ దగ్గరే ఉంటుంది. నేను అమ్మ బయట అయితే ఇప్పుడు చూపిస్తా, చూసేయండి వాతావరణం. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం అయితే ఎలా ఉందో ఒకసారి ఒక లుక్ వేసుకోండి. చల్లని గాలి, మబ్బు అయితే చూడండి మబ్బు పట్టింది. మాకు రోజు రోజు వస్తుంది వాన. అసలు ఎండాకాలం వానలు పడడం అది ఒక అద్భుతమే అన్నమాట. ఇగో ఈ ఇది గేట్లు అయితే ఇవాళే కట్టారు ఫ్రెండ్స్. ఆవులు అయితే పద్దాకా వచ్చేస్తున్నాయి అని చెప్పేసి ఇవాళ గేట్లు కట్టారు. మా పొట్టి చూడండి ఎలా పొడుగుందో. వాతావరణం చూడండి, చెట్లు, మేము వెళ్ళే దారి అది. మేము అటు నుంచే వెళ్తాం, అలా వెళ్ళాలి అక్కడికి. అది దారి అన్నమాట. చూడండి, వాన చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. వాన అయితే మొదలయ్యింది, ఉరుములు కూడా వస్తున్నాయి, ఒకసారి వినండి. ఇది లాగు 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 ఇట్లాగే లాగు. చూడండి ఫ్రెండ్స్, వాన ఆ మబ్బు కూడా చూడండి లైట్గా నడుస్తుంది, గమనించండి మీరు. వాన చినుకులు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్, స్టార్ట్ అయ్యాయి. వాన స్టార్ట్ అయింది, తుప్పర అయితే పడుతుంది బ్యాక్ సైడ్.
నన్ను చూపి.
మా పిల్ల అయితే గొడుగు వేసేసుకుంది, తుప్పరకి తుప్పర పడుతుంది. అమ్మా ఆ గొడుగునైతే పాడు చేసేస్తుంది అంజలి. చూసుకోండి ఫ్రెండ్స్ వాతావరణం. చూసారుగా ఫ్రెండ్స్ వాతావరణం అయితే ఎలా ఉందో. ఇలాంటి వాతావరణం ఎవరికైనా నచ్చుతుంది. ఫోన్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, మబ్బు అయితే ఎంతలాగా పట్టిందో. మేమైతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం. చూడండి అక్కడ చూడండి ఎంత నల్లగా పట్టిందో. ఇదంతా కదా, ఇది ఇదంతా అక్కడైతే ఇంకా నల్లగా ఉంది అక్కడ.
అక్కడైతే మా వాండర్ గారు వాళ్ళు వచ్చారు. అదిగో జూమ్ చేస్తా చూడండి, జూమ్ జూమ్ అంత క్లారిటీగా కనిపించదు. దూరంలో అయితే ఉన్నారు కదా, అక్కడ ఉన్నారు మా వాండర్ గారు వాళ్ళు. వాన అయితే స్టార్ట్, వాన వచ్చేస్తుంది. చినుకులు కూడా అంతే బాగా పడుతున్నాయి. చూపిస్తా చూడండి, నీళ్ళల్లో నీళ్ళల్లో చినుకులు చూపిస్తా చూడండి మీకు వాన చినుకులు ఎలా పడుతున్నాయి అన్నది. అదిగో చూడండి, వాతావరణం సింక్ అయితే చాలా బా వాన అనేది వాన రోజు పడడం అది కామన్. ఎండ వచ్చినప్పుడు రెండు రోజులు పోనీ ఒక రోజు బాగుండదు, రోజు పడినా సరే మనకు బోరింగే రోజు పడిన వాన. చూడండి మబ్బు ఎలా ఉందో, ఊ బాగుంది బాగుంది వాతావరణం అనేది. నేను మా బుడ్డపిల్ల అయితే ఇది ఎక్కడే కూర్చున్నాం, డబ్బా మీద కూర్చున్నాం. ఎక్కువ అయితే చెట్టు కిందే ఉంటామండి, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం ఈ ఎండాకాలం కదా. ఎండాకాలం అసలు వానలు బాగా పడుతున్నాయి, అది ఆశ్చర్యకరమైన మాట. అగో మా పొట్టి కప్పలు కూడా బాగా వాన కోసం అవి కూడా పాపం ఎండకు ఉండలేకేమో కప్పలు కూడా, మా బుడ్డ పిల్ల కప్పలు కూడా బాగా వాన కోసం బ్యాక్ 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 అంటున్నాయి. వాన స్క్రీన్ మీద అయితే నా ఫోన్ స్క్రీన్ మీద మొత్తం వానే, అంటే తుపర పడుతుంది. అంత బాగా పడితే వా ఫోన్ కూడా పనిచేయదు కదా, అంటే లైట్గా అమ్మే డబ్బాలు పట్టేసింది తల్లి, చూపిస్తా ఇది అంత వాన వస్తుందిగా. ఇలా వాన చూసారు కదా ఎంతలా. ఇదిగో ఈ ఈ ఈ సైడు చూడండి వాన ఎలా, ఈ సైడ్ అయితే మబ్బు చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ సైడ్ చూడండి ఎంత నల్లగా పట్టిందో. ఈ సైడు ఒకలాగా ఉంది, ఈ సైడ్ ఒకలాగా ఉంది కదా. అలా వాన పడింది. మేమైతే ముంజికాయలు కోసుకున్నామండి. అదిగో ఆ చెట్టే జూమ్ చేస్తా చూడండి. ఈ చెట్టు ముంజికాయలు అయితే కోసుకుని మాకు తినాలి అనుకున్నప్పుడల్లా ఈ చెట్టు ముంజికాయలు కోసుకుని తింటాం మేము తినాలనుకున్నప్పుడు. చూడండి చల్ల చల్లగా వాతావరణం అయితే చాలా బాగుంది. వానకి నా బాత్రూమ్, ఓ my God, మా బాత్రూమ్ చూడండి ఎలా కోతులు ఎలా చేసేసినాయో. ఎప్పుడు శుభ్రంగా కట్టుకున్నా సరే కోతులు అలాగే చేసేస్తాయి నా బాత్రూమ్ని. అదిగో వాతావరణం బట్ వాతావరణం అయితే చూసేయండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత చల్ల చల్లగా వాతావరణం అనేది ఎలా ఉందో. మబ్బు పట్టేసి బాగా చూడండి, నా చల్ల చల్లగా గాలి బాగా వేస్తుంది. బయట అయితే మేము ఉన్నామండి, గాలి కూడా అంతే, వాన బాగా ఫుల్గా పడుతుంది. మేము ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాం, మీకు చూపిద్దామని చెప్పేసి బయట తిరుగుతున్నాము.
చూసారు కదా ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇలా ఇలా వానలో తడవడం అన్నా నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. బాగుంటుంది, అది బాగుంటుంది వాన వాన ఇంకా. నా ఈ చిన్నపాటి వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆన్లైన్ బెల్ కొట్టండి, నేను పెట్టేయన్నీ మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, bye. వాన చూసారుగా, కనబడుతున్నానా?
ఆ. మా అమ్మ చూడండి వానలో ఎట్లా తిరుగుతుందో. మనం కూడా అయితే దిగుదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఆడుకుంటూ ఉంటే మీకు కూడా ఇష్టం అయితే ఒక లైక్ వేసుకోండి. గాలికి నా చున్నీ ఆగుతలేదు. బాగుంది కదా ఇలా వానలో ఆడడం అంటే ఎంతమందికి ఇష్టమా కామెంట్ చేయండి. నాకు సరిగ్గా చూపు కెమెరా కానీ చేది. ఇంద్రజ.
మా ఫోన్ మీద నీళ్ళు పడిపోతున్నాయి.